హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలానే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి vlog అండి. నిన్న పొద్దున లేవగానే ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ మీద అవి ఉంటాయి కదా స్టాండ్స్, అవి అయితే పెట్టేసుకున్నానండి. దాని తర్వాత అయితే ఇంకా ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చాను. ఇంకా ఈ రోజు అయితే పాలలో వెన్న ఏం లేదండి. నిన్ననైతే ఇంకా పాలపై ఉండే అట్టు ఉంటుంది కదా, ఆ అట్టు అంతా వేసి పాలైతే తోడు పెట్టేశాను. సో అందుకనేసి ఇంకా వెన్న అయితే ఏం రాలేదు. అందుకనే ఇంకా డైరెక్ట్ పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. ఆ తర్వాత అయితే ఇంక ఇక్కడ పెరుగు చూసారు కదా ఎంత బాగా తోడుకుందో. ఇంకా ఈ పెరుగు అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఫ్రిడ్జ్లో పెడదామనుకున్నాను కానీ ఇంకా ఫ్రిడ్జ్లో దానికంటే బయట అంటే పెట్టి తిన్నదే బాగనిపిస్తుంది. అందుకనే ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదండి. ఇంకా ఈ పాలు కాగే గ్యాప్లో నేనైతే వెళ్ళి ఇల్లు ఊడ్చి వచ్చేసాను. పాలు కాగానే మా హస్బెండ్ కోసం అయితే ఇక్కడ టీ పెడుతున్నానండి. పిల్లల కోసం అయితే తాగడానికి పాలు తీసి పక్కకు పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే బ్రష్ చేసుకొని వచ్చారండి. అలాగే బాబుకు కూడా బ్రష్ చేపించేశారు. ఇంక ఇక్కడైతే బాబుకి నేను పాలు కలుపుతున్నానండి. ఈ మధ్యలో అయితే బోన్విటా వేస్తున్నానండి. బోన్విటానో ఏమో అంటారు కదా, అదైతే వేస్తున్నాను. అది పిల్లలకి అంటే తాగిపిస్తే మంచిదా కాదా అనేది అయితే కామెంట్ చేయండి. నాకైతే తెలియదు. నేను ఎప్పుడు అంటే హార్లిక్స్ ఇలాంటివి కూడా ఎక్కువ వాడలేదండి. మరీ ప్లెయిన్ పాలు అయితే సరిగా తాగట్లేదు కదా అనేసి తీసుకొచ్చాను. కాకపోతే ఇది తీసుకొచ్చినప్పటి నుంచి నాకు డౌట్ వస్తుంది, వేయాలా వేయొద్దా అనేసి. అందుకే చాలా తక్కువ అయితే వేస్తున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, పొద్దు పొద్దున్నే ఇంకా పాలైతే విరిగిపోయాయండి. నార్మల్గా కాగబెట్టినప్పుడు బాగానే ఉన్నాయి కానీ టీ పెడితే పాలు మొత్తం అయితే అలా విరిగిపోయాయి. సో మా హస్బెండ్ అయితే ఇంకా టీ లేకుండా ఉండరండి. పొద్దు పొద్దున్నే ఖచ్చితంగా తనకి టీ కావాలి. ఇంకా తను నేను పాల ప్యాకెట్ తెచ్చుకుంటా అనేసి అయితే వెళ్ళారండి. ఇక్కడైతే నేను నాకు తాగడానికి హాట్ వాటర్ పెట్టుకున్నాను. అలాగే ఇంకొక సైడ్ అయితే పాపకి స్నాక్స్ బాక్స్లో కానీ పల్లీలు వేయించుతున్నానండి. సో పల్లీలు వాళ్ళకి చాలా ఇష్టం పిల్లలిద్దరికీ కూడా. ఇంకా అవి స్నాక్స్గా అయితే పెడతాను. ఈ రోజు అయితే కొన్ని స్నాక్స్ చేయాలనుకుంటున్నానండి ఈవినింగ్ టైంలో అయితే, అవి కూడా మీకైతే చూపిస్తాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఒక్క పాల ప్యాకెట్ తీసుకొచ్చుకోక రెండు తీసుకొచ్చుకున్నాడండి. ఈ పాల ప్యాకెట్ పాలైతే అసలు యూస్ కూడా చేయము. ఓన్లీ మా హస్బెండ్ వరకే టీ వరకే యూస్ చేస్తాము. ఇంకొకటి తీసుకొచ్చుకోక రెండు ఎందుకు తెచ్చుకున్నామంటే ఒకటి సరిపోతుందో సరిపోదో అనేసి రెండు తీసుకొచ్చాను అనేసి అన్నారండి. ఇంకా రెండు ప్యాకెట్స్ అయితే కట్ చేసి గిన్నెలో పోసేసాను. ఇంకా ఈ పాలలో అయితే నేను వాటర్ ఏమి యాడ్ చేయలేదండి. ఇవి క్రీమీ మిల్క్ ఏం కాదు. సో అందుకనేసి మళ్ళీ పాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి కదా అని వాటర్ యాడ్ చేయకుండా ఆ ఉన్న పాలలో మొత్తం అయితే టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే వేసేసానండి. మా హస్బెండ్ అయితే ఇంకా పండగ చేసుకున్నారు ఈ రోజు అయితే. టీ కొంచెం గ్లాస్ కంటే ఎక్కువగానే అయింది మరిగైతే. ఇంకో సైడ్ అయితే నేను పల్లీలు వేయించుకుంటున్నాను కదా, అవైతే సిమ్లో పెట్టే వేయించుకున్నానండి, మంచిగా లోపల వరకు వేగుతాయనేసి. ఇంకా నేను ఈ పని చేసుకుంటుంటేనే మా పాప అయితే లేచి వచ్చింది. ఈ మధ్యలో అయితే ఊరికే ఎత్తుకో ఎత్తుకో అని సతాయిస్తుందండి. ఇంకా సర్లే అనేసి నేనైతే పాపను ఎత్తుకున్నానండి. పొద్దు పొద్దున్నే పిల్లలు అయితే కొంచెం డల్గా ఉంటారు కదా, ఇంకా వాళ్ళు చెప్పింది మనం చేయాలండి. లేదనుకో ఇంకా డే మొత్తం వాళ్ళు డల్గానే ఉండిపోతారు.
సరే ఇంకా డల్‌గా ఉంది కదా అని ఎత్తుకొని కొంచెం అటు ఇటు తిప్పి ఇంకా తననైతే యాక్టివ్ చేశానండి. చేసి అయితే బయటికి తీసుకెళ్ళి బ్రష్ అలా చేపిచ్చేసాను. ఇంకా అలాగే పాపకైతే స్నానానికి కూడా నీళ్లు పెట్టేశానండి. తను లేవడమే కొంచెం లేట్‌గా లేచింది. సో, అందుకనేసి ఇంకా తనకైతే వెంటనే బ్రష్ చేపిచ్చి స్నానం అయితే చేపిచ్చేసాను. బ్రేక్‌ఫాస్ట్ అయితే ఈరోజు ఇడ్లీ పిండి కొంచెం ఉంటే దాన్నైతే దిబ్బ రొట్టెలాగా వేద్దాం అనుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే టీ మరిగిపోయింది. సో, మా హస్బెండ్‌కి అయితే టీ కప్పులోకి పోసి ఇచ్చేసాను. ఇంకా కొంచెం టీ మిగిలితే పక్కకైతే పెట్టేశానండి. అదైతే కాసేపు అయినాక తాగుతా అనేసి అన్నారు మా హస్బెండ్. ఇంకా ఈ లోపు అయితే మా పాలంకులు కూడా వచ్చేసాడు. పాలు తీసుకొని అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇంకా ఫస్ట్ అయితే ఈ పెద్ద స్టవ్ మీద పెట్టాను. మళ్ళీ ఊతప్పం వేద్దామనేసి, అదే ఊతప్పం అంటున్నా, దిబ్బ రొట్టె వేద్దామనేసి అయితే ఈ పాలు తీసి ఇంకొక స్టవ్ మీద పెట్టేశానండి. ఇందాక పల్లీలు వేయించుకున్నాను కదా, అవైతే ఒక గిన్నెలో పోసి పక్కకు పెట్టేసి అదే మూకుల్లో అయితే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ దిబ్బ రొట్టె అంటే ఇది ఇడ్లీ పిండే అండి. నిన్నటి ఇడ్లీ పిండి కొంచెమే ఉంది. సో, ఇంకా అది మళ్ళీ ఇప్పుడు ఇడ్లీలు ఏం పెడదామనేసి ఇదైతే వేస్తున్నాను. మా హస్బెండ్‌కి కూడా ఈ దిబ్బ రొట్టె అంటే ఇష్టం అండి. సో, అందుకనేసి ఇంకా ఆయిల్ పోసి అయితే ఆ పిండి అయితే కొంచెం ఉప్పేసి కలుపుకొని అయితే దీంట్లోకి వేసుకున్నానండి. ఇది అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. మినిమం పావు గంట అయినా టైం పడుతుంది. సో, ఈ గ్యాప్లో అయితే నేను పిల్లల్ని రెడీ చేసేసానండి. కొంచెం యూనిఫామ్ వేసి షూ వేయడం అదొక పావు గంట టైం పడుతుందండి. నార్మల్ డ్రెస్ అయితే తొందరగానే అయిపోతుంది కానీ. సో, ఇంకా పాపను రెడీ చేసి వచ్చి అయితే నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నాను కదా, అవైతే ఇప్పుడు తాగేస్తున్నానండి. అవి చాలా వేడిగా ఉండే. సో, అందుకనేసి ఇందాక పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా ప్రశాంతంగా ఇక్కడ తాగుతున్నాను. ఇంకా లంచ్ బాక్స్ పెట్టడం ఏం లేదు కాబట్టి పనంతా కొంచెం ఫాస్ట్‌గా అయిపోతుందండి. ఇంక ఇక్కడైతే ఈ దిబ్బ రొట్టె కూడా కొంచెం అయితే అంటే మంచిగానే అయింది, ఫ్రై అయిపోయింది. దీన్ని అయితే ఇంకొక సైడ్కి కూడా తిప్పుకున్నానండి. నాకైతే ఇంకో సైడ్ కూడా కొద్దిసేపు అలా కాలిస్తేనే మంచిగా అనిపిస్తుంది. సో, అందుకనేసి ఇంకో సైడ్కి కూడా తిప్పుకున్నాను. మంచిగా క్రిస్పీగా వచ్చిందండి ఇదైతే. చూస్తే మీకే అర్థమైపోతుంది. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో క్రిస్పీగా అయితే. ఇప్పుడు దీంట్లో అయితే 4 పీసెస్ చేస్తున్నాను. ఇంకా మనిషికి ఒక పీస్ లాగా అయితే చేస్తున్నానండి. కాకపోతే మా పిల్లలకైతే ఇంకా పాలు తాగేసరికి ఎక్కువగా అయితే తినలేదండి. పొద్దు పొద్దున్నే పాలు తాగుతున్నారు. ఇంకా వాళ్ళకి అసలు ఏం తినాలనిపించట్లేదు. పాపకేమో స్నాక్స్ బాక్స్‌లకి చెప్పాను కదా, పల్లీలు వేయించానండి. అవైతే పెట్టేశాను. ఈ దిబ్బ రొట్టె అయితే కొంచెం వాళ్ళు తిన్నారు. మిగతాదైతే నేను మా హస్బెండ్ తినేసాము. ఇంక ఇక్కడ చూసారు కదా, మా పాప అయితే వెళ్తుంది. పాపతో పాటు బాబు కూడా వెళ్తున్నాడు. మా పాప ఏమో మా బాబుని వద్దు వద్దు అనేసి అంటుందండి. తనేమో ఇంకా ఊరుకోవట్లేదు. వద్దు అనేసరికి ఏడుస్తున్నాడు. ఇంకా నేనేమో రాని మమ్ము, నీకోసం తమ్ముడు వస్తున్నాడు కదా, నువ్వు వద్దు అనకు అనేసి అంటే ఇంకా సరే అని సైలెంట్గా ఊరుకున్నదండి. మా పాపకేమో అంటే మా హస్బెండ్తో ముందు కూర్చొని వెళ్ళాలని ఉంది. మా బాబేమో ఇంక అస్సలు ఊరుకోడండి. సరే అనేసి ఇద్దరు వెళ్ళిపోయారు.
హాయ్ అండి, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంక ఇప్పుడు మార్నింగ్ అయితే 9 o'clock అలా అవుతుంది. ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే చాలా పీస్ఫుల్గా గడిచిపోయిందండి. బ్రేక్ఫాస్ట్ ఒక్కటే ప్రిపేర్ చేశాను అంతే. సో పాపకైతే ఇంకా ఈరోజు full day school, lunch box అయితే ఆఫ్టర్నూన్ టైంలోనే ఇంకా అప్పటికప్పుడు కుక్ చేసి ఇచ్చొస్తానండి. పొద్దు పొద్దున్నే ఇంకా వంట చేస్తే మధ్యాహ్నం మాకు కూడా తినాలనిపించట్లేదు. తను కూడా ఇంకా పొద్దున్నే కలిపి పెడితే మధ్యాహ్నం వరకు అది కొంచెం చప్పగా అయినట్టు అవుతుంది కదా. సో సరిగా అయితే తినట్లేదు. అందుకనేసి ఇంకా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పంపిద్దామనేసి అయితే ఇంకా లంచ్ టైం కూడా అడిగి తెలుసుకోమని చెప్పానండి మా హస్బెండ్ అయితే. ఇంకా లంచ్కి ఒక బిఫోర్ 10 మినిట్స్ ముందైతే ఇచ్చేసి వస్తాను.
సో ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి తర్వాత వంట పని స్టార్ట్ చేస్తానండి. అసలు పొద్దు పొద్దున్నే వంట పని లేకపోయేసరికి ఎంత పీస్ఫుల్గా ఉందో మార్నింగ్ అయితే. పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి. పాపను కూడా 10 మినిట్స్ ముందే స్కూల్కి అయితే పంపించేసానండి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 9 o'clock అవుతుంది. సో ఇంక ఇప్పుడైతే మిగిలిన పనులు చేసుకుంటాను. పాలంకులు కూడా ఈరోజు కొంచెం ఎర్లీగానే వచ్చాడు. ఇంకా నేనైతే ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి మిషన్లో బట్టలు అలా వేసి, ఇంకా మా హస్బెండ్ లంచ్ టైం చెప్తారు కదా, ఇంకా లంచ్ టైం చెప్పాక ఒక లంచ్ టైంకి ఒక 1 అవర్ ముందు వంట అయితే స్టార్ట్ చేస్తానండి. సో ఇంకా వంట పని అయితే అయిపోతుంది. పాపకైతే బాక్స్ ఇచ్చేసి వస్తాను. నాకైతే నైట్ టైం ఎడిటింగ్ చేసుకుంటున్నాను కాబట్టి ఇప్పుడైతే పెద్ద పని ఏమి ఉండట్లేదండి. ఇప్పుడు ఎడిటింగ్ పని ఉంటే మళ్ళీ వంట పని కొంచెం ఇబ్బంది అయ్యేది. కాకపోతే ఆ పని ఏం లేదు కాబట్టి ఇంకొక వంట పనే. వంట పని చేసి ఇంకా పాపకి బాక్స్ ఇచ్చేసి వచ్చి తర్వాత అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటానండి. నైట్ నిద్ర సరిపోవట్లేదు కదా, సో ఆఫ్టర్నూన్ టైంలో ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకుంటే ఇంకా అది అక్కడ కవర్ అయిపోతుంది. ఇంకా మీ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేశారా, పంపిస్తున్నారా లేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే లంచ్ బాక్స్లోకి మీరేం పెడతారు, ఇంకా స్నాక్స్ బాక్స్లోకి ఏం పెడతారు అనేది కూడా నాకైతే కొంచెం ఐడియాలా ఉంటుంది, కామెంట్ చేయండి. లాస్ట్ ఇయర్ పెట్టాను కానీ ఈ ఇయర్ మళ్ళీ కొత్తగానే అనిపిస్తుంది. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా మా బాబు అయితే వచ్చాడండి పాపను స్కూల్లో డ్రాప్ చేసి. సో మా హస్బెండ్ అయితే బాబుని ఇంటి దగ్గర తోలి ఇంకా వెళ్ళిపోయారు ఆఫీస్కి అయితే. ఇంక ఇప్పుడు చూడండి పల్లి, నేను స్కూల్కి వెళ్ళే ముందు ఇచ్చాను పల్లి ఒకటి, ఇంకా అది అలానే నోట్లో పెట్టుకొని పట్టుకొని వచ్చాడండి. సో ఇప్పుడు తింటున్నాడు. హాయ్ చెప్పినాను. Hi, how are you అను. ఏం తింటున్నావు?
Pa.
పాగాదు, పల్లి పల్లి. How are you, how are you? Fine fine.
K.
ఇంకా hi Anu.
I.
How are you?
R.
ఏం చేస్తున్నారు? తిన్నావా? టిఫిన్ చేసినావా? ఏం తిన్నావు? ఏం తిన్నావు?
N.
Idli idli Chutney chutney.
D. D.
January చెప్పు. జనవరి <laughs> January say January, February, March, April,
A. B.
May, June, July, August, September, September, October, November,
M. D. L. L. A. D. B. D.
December.
D. D.
అన్నీ తప్పులు చెప్తున్నావు దొంగ. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, bye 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 bye.
Bye. Bye. Bye. Bye.
పనుంది పనుంది పనుంది. బాయ్.
Bye. Bye.
Flying kiss మరి వాళ్ళకు. Cute boy. పాపం ఎటుపోయింది అక్క?
Papa.
పాపం ఎటుపోయింది?
3, 30,
అక్క ఎటుపోయింది?
2, U A B U
ఆ? నాన్నెటు పోయిండు? office పోయిందా? నువ్వేటు పోతావు మరి?
T U
school పోతావా? ఈ ఈ కన్ను స్కూల్ పోతావా? పోతావా? ఓకే. ఇంకా చూసారు కదండి మా బాబు క్యూట్ క్యూట్ మాటలు అయితే. మా బాబుతో అలా ఉంటే అయితే టైమే తెలియదు. కాసేపు అయితే ఇంకా బాబుతో మంచిగా టైం స్పెండ్ చేసి ఆడుకున్నానండి. దాని తర్వాత అయితే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా రేపటికి దోశ చేద్దామనేసి దానికోసం నానబెడుతున్నానండి. దోశ కోసం అయితే నేను 3 కప్పుల బియ్యానికి 1 కప్పు మినప్పప్పు తీసుకుంటాను. మీరు ఎలా తీసుకుంటారు అనేది చెప్పండి. చాలా వరకు అయితే ఇలానే తీసుకుంటారు కదా. ఇంక ఇక్కడైతే నేను 2 గ్లాసుల మినప్పప్పుకి ఒక 6 గ్లాసుల బియ్యం, అలాగే ఒక స్పూన్ ఏమో మెంతులు, ఒక స్పూన్ ఏమో శనగపప్పు అంటారు కదండి, పచ్చి శనగపప్పు, అదైతే వేసుకున్నానండి. సో అవన్నీ వేసుకొని ఇంకా వాటన్నిటిని ఒక 2 సార్లు కడిగి ఇంకా వాటర్ పోసి పెట్టేశాను. అలాగే రైస్ కూడా కడిగేశానండి. దాని తర్వాత అయితే ఇంకా ఫ్రిడ్జ్లోంచి వెజిటేబుల్స్ కూడా తీసుకొస్తున్నాను కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి. ఈ రోజు అయితే నేను గోరుచిక్కుడుకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. మొన్ననైతే చెప్పాను కదా వారానికి సరిపడా కూరగాయలన్నీ తీసుకొచ్చుకున్నామండి. ఇంకా 2-3 రోజుల వరకు కూడా వస్తాయి వెజిటేబుల్స్ అయితే. ఇంకా ఇవైతే తీసుకొచ్చి బయట పెట్టాను. గోరుచిక్కుడుకాయ అయితే మొత్తం చుంచడానికి చాలా టైమే పడుతుందండి. హాల్లో కూర్చొని మొత్తం అయితే చుంచుతామనేసి ఈడ కూర్చుంటున్నాను. సుంచడం ఏంటి అనుకుంటారా? మా సైడ్ అయితే అలానే అంటామండి. గోరుచిక్కుడుకాయ చుంచినావా, చిక్కుడుకాయ చుంచినావా అని ఇట్లా అడుక్కుంటాము. సో అదే అలవాటు అయిపోయింది. దాన్ని కరెక్ట్గా ఏమంటారో కూడా నాకు తెలియదు. ఆ వడ్డు అంటే దాన్ని కట్ చేయడం అంటారా, ఇరవడం అంటారా, అట్లేమో మేమైతే వాడమండి, సుంచడం అని అంటాము. ఇంక ఇక్కడైతే నేను చేస్తూ ఉంటే మా బాబు కూడా వచ్చాడండి. సో తనైతే ఇంకా తనకు కావాలి అనేసి అంటే ఇక్కడ పక్కన కూర్చోబెట్టేశాను. నాకైతే ఒక్కొక్కటి అందిస్తూ ఉన్నాడండి. ఇంకా నేను చేసే పనిలో అయితే ఖచ్చితంగా పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తానండి. అలా అయితే వాళ్ళకి ఏంటంటే కొంచెం డైవర్ట్ అయిపోతారు, కాసేపు వాళ్ళు కూడా ఆ పనిలో నిమగ్నమైపోతారు, అల్లరి చేయరు. ఇంకోటి ఏంటంటే కొంచెం నాలెడ్జ్ కూడా డెవలప్ అవుతుంది, మాటలు కూడా తొందర వస్తాయి. సో అందుకనేసి నేనైతే మా పాపను కూడా అలానే నేను చేసే ప్రతి పనిలో ఇన్వాల్వ్ చేసేదాన్ని. ఇంక ఇప్పుడైతే తను ఏదైనా పని చెప్పగానే వెంటనే చేస్తుందండి. ఇంక ఇక్కడైతే మా బాబు కాసేపు ఇచ్చాడండి. కొద్దిసేపే ఉంటారు వాళ్ళు, ఎక్కువసేపు అయితే మళ్ళీ అదే పని చేయరు. ఇంకా కాసేపు అయిన తర్వాత మళ్ళీ దాన్ని మొత్తం ఇంకా అటు ఇటు పడేయడం అలా చేస్తూ ఉన్నాడు. మొత్తానికైతే ఇంకా బాబుతో అలా కూర్చొని అయితే ఇవి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసుకున్నానండి. ఆ కాసేపటికి ఇంకో ఫోన్ వచ్చింది. ఇంకా ఫోన్ మాట్లాడుకుంటూ అయితే ఇవన్నీ చేసేసాను. ఇంక ఇప్పుడైతే పని చాలా అంటే హడావిడి లేకుండా చేసుకుంటున్నానండి. చాలా నెమ్మదిగా చేసుకుంటున్నాను. నాకే ఒక్కోసారి బోర్ అనిపించిందండి. అలా అయినా అంటే పొద్దు పొద్దున్నే కొంచెం హడావిడి అయిపోతుంది కదా! మెయిన్‌గా ఏంటంటే బాక్స్ పొద్దున పంపించడం అస్సలు ఇష్టం లేదండి నాకైతే. టైంకే పంపిస్తే మంచిగా తింటదనేసి నిన్న నేను అంటే టైంకే ఇచ్చొచ్చాను కదా! మా పాప అయితే బాక్స్ మొత్తం ఖాళీ చేసిందండి. రోజైతే పొద్దున్నే కలిపి పెడితే మధ్యాహ్నం వరకు దాని టేస్ట్ మొత్తం మారిపోయి అస్సలు సరిగా తినట్లేదు. ఇంకా అందుకనే ఈరోజైతే ఖచ్చితంగా వెళ్ళి టైంకే ఇచ్చొద్దామని ఫిక్స్ అయిపోయానండి. ఇంక ఈ రోజు నుంచి రోజు కూడా అలానే ఇచ్చేస్తాను.
మెయిన్‌గా ఇంకా బాబును కూడా ఇప్పుడు పడుకోబెట్టలేదండి. ఎందుకంటే మళ్ళీ వంట చేశాక బాబును అంటే నిద్రలో ఉన్నవాడిని లేపి తీసుకెళ్ళడం అవుతుంది. సో, అందుకనేసి బాక్స్ ఇచ్చొచ్చాకే పడుకోబెడదాం అన్నట్టయితే తననైతే పడుకోబెట్టలేదండి. ఇంకా నేను చేస్తూ ఉంటే మా బాబు కూడా మొత్తం ఈ చిక్కుడుకాయలైతే ఉంచుతున్నాడండి. అటు ఇటు, ఇటు అటు పడేసుకుంటూ అయితే కాకపోతే సిన్సియర్‌గా అక్కడైతే కూర్చున్నాడు కాసేపు. ఇంకా అవి మొత్తం క్లీన్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా వంట పని స్టార్ట్ చేద్దామనేసి కిచెన్‌లోకైతే వచ్చేసాను. స్టవ్ మీద అయితే ఇంకా రైస్ కూడా పెట్టేసానండి. దాని తర్వాత అయితే ఈ కర్రీలోకైతే ఆనియన్, పచ్చిమిర్చి కావాలి కదా! అవైతే కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఈ గోరుచిక్కుడుకాయ కర్రీలోకి కొంచెం ఒక 2 ఆనియన్స్ అలా వేసుకుంటానండి. ఎందుకంటే దీంట్లో గ్రేవీ ఏమి ఉండదు కదా! దీంట్లో కొబ్బరి వేసి చేస్తే బావుంటదట కానీ ఎప్పుడు ట్రై చేయలేదండి. ఎప్పుడైనా ట్రై చేయాలి. ఇంట్లో అయితే ఇప్పుడు కొబ్బరి లేదు. సో, కొబ్బరి ఉన్నప్పుడైతే ఒకసారి ట్రై చేస్తాను. ఎప్పుడు నార్మల్‌గానే చేస్తానండి. బానే వస్తది గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే. మాకిష్టమే అండి. కొంతమందికి గోరుచిక్కుడుకాయ ఫ్రై అంటే నచ్చదు కదా! అంటే గోరుచిక్కుడుకాయ కర్రీనే నచ్చదు. కాకపోతే ఇట్లా చేసుకుంటే మాత్రం మంచిగా ఉంటదండి టేస్ట్ అయితే. దీంట్లోకి కాంబినేషన్ అయితే రసం లేదా చారు చేసుకున్నా కూడా ఇంకా బావుంటది. నేనైతే అవేం చేయట్లేదు. ఓన్లీ కర్రీ అయితే చేస్తున్నాను. 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇవి కట్ చేయడం అయిపోగానే స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకున్నాను. అప్పటికే టైం అయితే 11:00 అలా అవుతుందండి. సో, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా వంట అయితే చేసేస్తున్నాను. పాపకైతే 12కి లంచ్ స్టార్ట్ అన్నారండి. ఇంకా 12 కంటే ఒక 10 మినిట్స్ ముందైనా ఇచ్చొద్దాం అనుకుంటున్నాను. 10-12 వరకైతే బాక్స్ అక్కడ ఇచ్చాననుకో, ఇంకా వాళ్ళు లంచ్ టైంకి పాపకైతే ఇచ్చేస్తారు. పాపనంటే తినిపించడానికైతే అలో లేదండి. జస్ట్ బాక్స్ ఇచ్చేసి రావడమే. ఇంకా అంటే ఒకరెళ్తే అందరూ వస్తారు కదండీ! మళ్ళీ ఏంటంటే విలేజ్ నుంచి వచ్చే పిల్లలుంటారు కదా! వ్యాన్‌లో వాళ్ళకైతే పేరెంట్స్ వచ్చి తినిపియలేరు కదా! మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు కదండీ! అందుకనేసి లోపలికైతే అలో లేదండి. జస్ట్ గేట్ కాడ ఇచ్చేసి రావడమే. వాళ్ళది వాళ్ళే తింటారు. ఇంకా అయినా మనం ఎన్ని రోజులు తినిపిస్తాం చెప్పండి. వాళ్ళది వాళ్ళు కూడా అలవాటు చేసుకోవాలి కదా! ఒకరిని చూసుకుంటూ ఒకరైతే మంచిగా తినేస్తారు. ఇంక ఇక్కడైతే నేను ఆయిల్ వేడయ్యాకైతే జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొనైతే ఇంక వీటిని బాగా ఫ్రై చేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటది కదా! అదైతే వేసుకుంటున్నానండి. ఈరోజు వంట చేసే అంతసేపు ఫోన్ మాట్లాడుకుంటూనే ఉన్నానండి. ఫోనొచ్చింది. ఇంకా మాట్లాడుకుంటూనే వంట పనైతే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా దీంట్లో అయితే కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా ఇందాక తుంచుకున్న గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి కదండీ! వీటినైతే ఒక 2, 3 సార్లు మంచిగా కడుక్కొని ఇంకా వాటర్ పోసి పెట్టేసానండి. ఇంకా అవైతే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఈ కర్రీ అయితే సిమ్‌లోనే ఉడికించాలండి. దీన్ని హై ఫ్లేమ్‌లో పెట్టామనుకో ఇంకా సరిగా ఉడకదు, మాడిపోతది. సో, సిమ్‌లోనే పెడుతూ అంటే పెట్టి అయితే ఉడికించాలండి. ఇంకా ఈ కర్రీ ఉడికే గ్యాప్‌లో అయితే నేను వాషింగ్ మిషన్‌లో బట్టలు పడేసుకుంటే అవి కూడా ఎండేసి వచ్చేసానండి. ఇంకా రైస్ కూడా ఒక స్టవ్ మీద పెట్టాను కదా! అయితే కొంచెం ఆల్మోస్ట్ అయిపోయినట్టే సిమ్‌లో అయితే పెట్టేసాను. ఈ కర్రీ అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానండి. ఇది అంటే పూర్తిగా ఫ్రై అయిన తర్వాతనే దీంట్లో అయితే మళ్ళీ ఇంగ్రీడియెంట్స్ యాడ్ చేయాలి. అప్పటి వరకైతే నార్మల్‌గా ఫ్రై చేస్తూనే ఉండాలండి. ఇదైతే కలర్ మొత్తం చేంజ్ అయిపోతది. ఇప్పుడు చూడండి అసలు గ్రీన్ కలర్‌గా ఎంత బాగా కనిపిస్తుందో.
ఇంకా నేనైతే వీడియోస్ అన్నీ నైట్ టైంలోనే కూర్చొని ఎడిటింగ్ చేసుకుంటున్నానండి. నైట్ 12 అవుతుంది, ఒక్కొక్క రోజు 12:30 అవుతుందండి. అయినా కానీ నైట్ టైంలోనే మంచిగా అనిపిస్తుంది. ఇంకా షార్ట్ వీడియోస్కి అయితే వాయిస్ కొంచెం చేంజ్ చేశానండి. చేంజ్ చేయడం అంటే నార్మల్గా నేను ఇంట్లో ఎలా మాట్లాడతానో అలానే మాట్లాడి పెడుతున్నాను. ఇంకా ఎవరైనా షార్ట్ వీడియోస్ చూడకుంటే వెళ్ళి చూడండి. ఆ వాయిస్ ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా మార్చుకోవాలా, ఇంకేదైనా చేంజ్ చేస్తే బాగుంటుందా అనేది అయితే నాకు కామెంట్ చేయండి. మీరు చెప్పినట్టయితే నేను చేస్తాను. వీలైతే అంటే నాకు నా వల్ల అయితే మాత్రం ఖచ్చితంగా నేను చేస్తానండి. ఇంకా నా వల్ల కానివైతే నేను చేయలేను. కానీ ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ గోరుచిక్కుడుకాయ అయితే మొత్తం మంచిగా ఫ్రై అయిపోయింది. కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది చూడండి. ఇంక ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. ఇందాక పోపులో కొంచెమే వేసాను, మళ్ళీ ఇప్పుడు కొంచెం అయితే వేసాను. వేసి అయితే దాని తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇంకా కారం అయితే కొంచెం తక్కువ అనిపించింది, సో అందుకనేసి కొంచెం కారపొడి అయితే వేస్తానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి కట్ చేశాను ఒక 2-3. కారం అయితే కొంచెమే తక్కువ అనిపించి కొంచెం కారం అయితే వేసుకున్నామండి. ఇదైతే కొత్త కారం, చాలా కారంగా ఉంటుంది. కొంచెం చూసుకోకుండా ఎక్కువ వేసినా కానీ ఇంకా నోరైతే మండిపోతుందండి. అందుకనేసి చూసుకొని కొంచెమే వేసాను. వేసి అయితే ఇంకా మొత్తం అయితే కలిపేసానండి.
వంట కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే పాపకైతే బాక్స్ కూడా ఇచ్చేసి వచ్చానండి. కలిపి పెట్టి అయితే ఇచ్చేసి వచ్చాను. నేను బాబు అయితే వెళ్ళాము. సో లేట్ అవుతుందేమో అని టెన్షన్ పడ్డాను, కరెంట్ లేకుండే. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసి ఇంకా స్పీడ్గా వెళ్ళి అయితే ఇచ్చేసి వచ్చానండి. అప్పటికే మా హస్బెండ్ అయితే కాల్ చేశారు, బాక్స్ ఇచ్చావా లేదా అనేసి. ఇంకా నేను ఇచ్చి వస్తుంటే ఇచ్చా అంటే కాల్ చేశారు. ఎగ్జాక్ట్లీ ఒక 5 మినిట్స్ ముందు అయితే ఇచ్చి వచ్చానండి. 12కి స్టార్ట్ అవుతుంది అంటే ఇంకా 5 to 12 అలా ఇచ్చేసి వచ్చేసాను. ఇంకా కిందనే, పైకి అయితే వెళ్ళలేదు. కింద వాళ్ళు ఉంటారు కదా ఆయమ్మ వాళ్ళు, సో వాళ్ళకైతే ఇచ్చేసి వచ్చేసాను. ఇంక ఇప్పుడైతే వాళ్ళకి లంచ్ టైం అండి. ఇంకా మేము ఇప్పుడు లంచ్ చేస్తాము, నేను బాబు. సో ఆమె తిందామా? తిందామా? ఏం తింటావు?
Baba.
ఎట్లా తింటావు?
Ma.
వచ్చినప్పుడు మొత్తం నడుచుకుంటూనే వచ్చిందండి.
Ma.
ఎత్తుకుంటా అన్నా కానీ అస్సలు ఎత్తుకొని ఇవ్వలేదు. చాలా అంటే కొంచెం దూరమే, మనకేం దూరం అనిపించింది కానీ పిల్లలకైతే దూరమే అండి.
Ma. Ma. Ma.
కాకపోతే అయితే మొత్తం నడిచాను.
Ma.
ఏం కావాలి చెప్పు, దెబ్బ అను చెప్పు, బొబ్బా బొబ్బులు అయితే అను, మంచిగా చెప్పు.
Baba. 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 Ma. Baba.
ఏదమ్మా బయట ఉందా, ఇంట్లో ఉందా?
Baba.
కిస్ పెట్టు అమ్మకి. అమ్మ తిందామయ్యా, ఓకేనా? వాటర్ తాగినావా?
Ma. Ma.
ఏంటి బొట్టు కావాలా? పెడతలే. ఇంక ఇప్పుడైతే లంచ్ చేసేస్తామండి. చేసేసి ఇంకా బాబుని పడుకోబెట్టి నేను కూడా కాసేపు రెస్ట్ తీసుకుంటాను. రోజు Night 12, 12:30 అవుతుంది పడుకునేసరికి.
Baba.
సో ఇంకా ఈ మధ్యాహ్నం టైంలో అయినా రెస్ట్ తీసుకోవాలనేసి చెప్పాను కదా ఇందాక. ఇంకా బాబుని కూడా అందుకనేసి పొద్దునైతే పడుకోబెట్టలేదండి. మళ్ళీ పడుకోబెడితే బాక్స్ ఇచ్చి అంటే ఇచ్చి రావడానికి వెళ్ళేటప్పుడు అయితే మళ్ళీ లేపాల్సి వస్తుంది. అందుకనేసి పొద్దున పడుకోబెట్టలేదు. ఇంక ఇప్పుడైతే కొంచెం అన్నం తినిపించేసి బాబుని పడుకోబెడతాను. బాబు పడుకున్నాక నేను కూడా కాసేపు రెస్ట్ తీసుకొని దాని తర్వాత లేచి అయితే నువ్వుల లడ్డు చేద్దాం అనుకుంటున్నానండి. బాబు కూడా ఆల్రెడీ నిద్ర వస్తుంది.
Baba. Baba.
నువ్వేనా బాబు? బాబు
Nana.
Babu.
Baby?
No.
Baby ఏది? స్కూల్ పోయిందా బేబీ? అయ్యో, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నాని, బాయ్ అను, బాయ్. ఏ దొంగ దొంగ, బాయ్ చెప్పు మరి. బాయ్ ఫ్రెండ్స్, కట్ చేస్తున్నా, బాయ్ చెప్పు మరి, బాయ్ అను.
Bye.
ఇంకా ఆఫ్టర్‌నూన్ టైం అయితే అలా గడిచిపోయిందండి. ఇదైతే ఈవినింగ్ మా పాప అయితే మొన్నటి నుంచి అడుగుతుందండి. నువ్వులు కడిగి ఎండలో పోసాను కదా! ఆ రోజు నుంచి మమ్మీ లడ్డూ చేయి, మమ్మీ లడ్డూ చేయి అనేసి అడుగుతూనే ఉందండి. ఇంక ఇప్పుడైతే మా పాప వచ్చే లోపు లడ్డూ చేద్దామనేసి నువ్వులు అయితే వేయించుకుంటున్నానండి. మొన్న కడిగేసరికి నువ్వులు అయితే తెల్లగా ఉన్నాయండి. మళ్ళీ నేనైతే ఇక్కడ అక్కడ పెట్టేసి వీటిని పురుగు పట్టిస్తానేమో అని భయానికి కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, కొన్ని బయట పెట్టాను. ఇంక ఇప్పుడైతే ఇవి వేయించుకుంటున్నానండి. వీటిని అయితే ఇంకా మంచిగా కలుపుతూ అయితే వేయించుకోవాలి. మంచి పైన అంటే చిటపటలాడుతూ ఉంటాయండి. మొత్తం అన్నీ చిటపటలాడేసే వరకు అయితే వేయించుకోవాలి. లోపల వరకు మంచిగా ఫ్రై అవ్వాలండి నువ్వులు అయితే. అప్పుడే లడ్డు అయితే టేస్టీగా వస్తుంది. ఇంకా ఈ నువ్వుల లడ్డూలు చేస్తే ఏంటంటే మా బాబుతోనే ప్రాబ్లం అండి. 1, 2 తిని ఊరుకోడు, ఇంకా కావాలి కావాలి అనేసి అడుగుతూనే ఉంటాడు. సో అందుకనేసి ఇన్ని రోజులు భయపడి చేయలేదు. చేసి అయితే ఇంకా ఎక్కడైనా మా బాబుకు కనిపించని ప్లేస్లో అయితే పెట్టేస్తానండి. సో అవన్నీ అయితే వేయించుకున్నాను కదండి. వేయించి అయితే పక్కన పెట్టేశాను. కొంచెం చల్లారాలి, వేడి వేడివి అయితే మిక్సీలో పట్టలేం కదా. సో అందుకనేసి ఈ గ్యాప్లో అయితే కొన్ని బోళ్ళు ఉంటే అవి తోముతున్నానండి. ఇల్లు అదంతా కూడా ఊడ్చేసాను. ఇంకా మా పాప కూడా స్కూల్ నుండి అయితే వచ్చిందండి. వచ్చి రాగానే లడ్డు చేసావా అని అడుగుతుంది. ఈ రోజు అయితే ఫుల్ డే స్కూల్ కదండి, ఇంకా ఎలా ఉంటుందో ఏమో అనిపించింది, కానీ చాలా హ్యాపీగానే ఇంటికి వచ్చిందండి. స్కూల్లో మంచిగా ఉన్నావా అంటే మంచిగా ఉన్నా, ఫ్రెండ్స్తో మంచిగా ఉన్నా అనేసి చెప్తూ ఉంది. మా హస్బెండ్ వెళ్ళేసరికి అయితే ఆడుకుంటూ ఉందట. ఇంకా నర్వస్గా అలా ఏం లేదట, చాలా హ్యాపీగా ఉందట అండి. ఈ స్కూల్కి అయితే బాగానే వెళ్తుంది. కాకపోతే ఇంకా హోంవర్క్లు అలా ఏం లేవండి. మండే నుంచి అయితే ఇంకా అంటే స్ట్రిక్ట్గా స్టార్ట్ అవుతుంది అనుకుంటా, చిన్నపిల్లలే కదా. ఇంక ఇప్పుడైతే అంత స్ట్రిక్ట్గా ఏం స్టార్ట్ చేయలేదండి. ఇంకా నేనైతే ఈ బోళ్ళన్నీ కడిగేసుకొని బోళ్ళ చిక్కులో అయితే వేసుకుంటున్నాను. ఆ నువ్వుల లడ్డు ఏంటంటే మా హస్బెండ్ అయితే బెల్లం అంటే కట్ చేసి పెట్టమని చెప్పానండి. ఇంకా తనైతే ఒక రాయితో అయితే బెల్లాన్ని మొత్తం మెత్తగా చేసి పక్కన పెట్టేశారు. అది ఫ్రిడ్జ్లో పెట్టేసరికి చాలా గట్టిగా ఉంటుంది. సో ఇంకా ఇప్పుడే చూసారు కదా, బెల్లం మొత్తం పొడి పొడిలా అయిందండి. ఇంకా నువ్వులను అయితే మిక్సీ పట్టుకొని దాని తర్వాత బెల్లం వేసి మళ్ళీ బాగా మిక్సీకి పట్టుకొని నువ్వులో నుంచి ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ వచ్చేసరికి అయితే మిక్సీ పట్టుకోవాలండి. అలా పట్టుకుంటేనే దాంట్లో ఉన్న టేస్ట్ వస్తుంది. ఇంకా లడ్డూలు కూడా మంచిగా డైరెక్ట్ చేసుకోవచ్చండి. కొంతమంది ఏంటంటే పాకం బట్టి చేస్తారు. పాకం బట్టి చేసే కంటే ఇలా చేస్తే కూడా బాగుంటాయండి. ఇలా చేయడం కూడా చాలా సింపులే. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇవైతే మొత్తం ఒక 2 సార్లు మిక్సీకి పట్టుకున్నానండి. అన్నీ ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో బెల్లం యాడ్ చేసుకుంటూ అయితే మిక్సీకి పట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే వీటిని ఈజీగా మనమైతే లడ్డూలా చేసుకోవచ్చండి.
అండి. పెద్ద టైం ఏం పట్టదు. మినిమం ఒక 10-15 మినిట్స్లో చేయడమే అయిపోతుందండి. నువ్వులు కొంచెం చల్లారడానికే టైం పడుతుంది కానీ ఇంకా దాని తర్వాత చేసుకోవడం కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి. పిల్లల కోసం అయితే ఈరోజు 2 రకాల స్నాక్స్ చేశానండి. ఒకటి స్వీటు, ఒకటి హాటు అన్నట్టు. మొన్న పూస చేశాను కదా, ఆ పూస అయితే మొత్తం కింద పడవేయడమే జరిగిందండి. వాళ్ళు తినడం తక్కువ, పడవేయడం ఎక్కువ అయిపోయింది. ఈ రోజు అయితే ఇంకా పూస కాకుండా మడుగులు చేద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా, లడ్డూలు అయితే ఒక 50 వరకు వచ్చాయండి. ఇంకా వాటిని అయితే పక్కన పెట్టేశాను. దాని తర్వాత అయితే దోశ పిండి ఉంటే అది కూడా మిక్సీలో పట్టుకున్నానండి. ఈవినింగ్ అయితే కొంచెం గాలి అలా వచ్చి కరెంటు పోతుందండి. ఇంకెప్పుడు కరెంటు పోతుందో తెలియట్లేదు అనేసి ఇప్పుడే పట్టేశాను. ఇవి కూడా పొద్దునెప్పుడో నానబెట్టాను కదా, మంచిగా నానాయి. సో అందుకనేసి మిక్సీకి పట్టుకొని పక్కన అయితే పెట్టేశాను. ఇంకా దాని తర్వాత లడ్డూలు కూడా కొంచెం చల్లారాయి. ఇంక ఇప్పుడైతే వీటిని బాక్స్లో పెట్టుకుంటున్నానండి. బాక్స్లో పెట్టేసి ఇంకా మూత పెట్టేసి అయితే మా బాబు కనిపించకుండా పైన పెట్టేశాను. పిల్లలిద్దరు అయితే ఇంకా చేస్తుంటేనే రెండు లడ్డూలు అయితే తినేసారండి. ఇంకా వాళ్ళకి ఏంటంటే స్వీట్ అంటే చాలా ఇష్టం, అసలు ఎంత పెట్టినా కూడా తింటారు. ఇంకా అది చేయడం అయితే అయిపోయింది కదండి, వాటిని అయితే పక్కన పెట్టేశాను. ఇంకా దాని తర్వాత అయితే మురుకులు చేయడం అయితే స్టార్ట్ చేశానండి. మొన్న పట్టించిన శనగపప్పు ఇది సేమ్ మొన్న చేసిన ప్రాసెసే అండి. ఇంకా ఈ పిండిలో అయితే కొంచెం ఉప్పు, అలాగే పసుపు, కొంచెం కారం అయితే వేసుకున్నాను. అలాగే వెన్న ఉంటుంది కదండి పాల మీద తీసింది, మొన్న అయితే వెన్న వేసాను, వెన్న తయారు చేసింది ఉండే. ఇవాళ అయితే వెన్న ఇంట్లో లేదనేసి పాల మీద తీసిన మీగడ ఉంటుంది కదా, అదైతే వేసానండి. ఇంకా అది వేయడం వల్ల ఏంటంటే మంచిగా క్రిస్పీగా వస్తున్నాయి. సో అందుకనేసి అదైతే కొంచెం వేసేసి ఇంకా అంతా ఒకసారి అయితే కలిపి నీళ్ళు పోసి అయితే తడుపుకున్నానండి. మొన్న అందరూ అన్నారు పూస చేస్తే ఇంకా పిల్లలకు తినరాదు, అలానే పడేస్తారు, ఇట్లా మడుగులు చేస్తే పట్టుకొని తింటారు, ఇంకా వేస్టేజ్ ఎక్కువ ఉండదు అనేసి అన్నారండి. నాకు కూడా కరెక్టే అనిపించింది. సో అందుకనేసి ఈరోజు అయితే ఇంక ఇలా చేస్తున్నానండి. మొన్న చేసింది అయితే నిజంగా చెప్పాలంటే 2 డేస్ కూడా రాలేదండి, 2 డేస్లోనే అయిపోయింది. ఇంక ఇప్పుడు కూడా చేయడం కూడా కొంచెమే చేస్తున్నాను. ఇంకా ఇది కూడా అయిపోయాక మళ్ళీ అయితే మళ్ళీ పట్టించుకొచ్చి చేస్తానండి. పిల్లలకైతే బాగా నచ్చుతుంది ఇదైతే. ఇంక ఇక్కడ చూసారు కదండి, ఈ మడుగుల పావులు ఉంటాయి కదా, వాటికైతే కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇంకా పిండి అయితే పెట్టుకుంటున్నానండి. ఒక 4-5 పావులు అయ్యాయి కావచ్చు అంతే. ఇంకా వీటిని అయితే నేను ఒక గంట మీద పోసి దాన్ని అయితే మళ్ళీ మూకుట్లో వేసానండి. ఇది నేను ఎప్పుడు ప్రిపేర్ చేయలేదండి అసలు. పెళ్ళికి ముందు కూడా మా మమ్మీ ఇట్లాంటి అప్పాలు అవి నేర్చుకోవా నేర్చుకోవా, ఫ్యూచర్లో పిల్లలు అడిగితే చేసి పెట్టవా అనేసి అనేది. నేను చేసి పెట్టను అది ఇది అని అనేదాన్ని అండి. అప్పుడు బిల్డప్లు ఇచ్చేది. కాకపోతే ఇంక ఇప్పుడు చేయక తప్పట్లేదు. ఇవన్నీ నేర్చుకోవడం ఎంతసేపు అని చెప్పండి, ఇంక అప్పుడే నేర్చుకోవాలని ఏం లేదు, ఇప్పుడు కూడా నేర్చుకొని చేసుకోవచ్చు ఈజీగా అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇలా గంట మీద వేసి అయితే వీటిని మూకుట్లో అయితే వేసేస్తున్నాను. ఈ మూకుడు అయితే భలే ఉందండి. ఇట్లా వెడల్పుగా ఉండడం వల్ల ఏంటంటే ఆయిల్ తక్కువ పోసినా కానీ మంచిగా అనిపిస్తుంది. కొన్ని మూకుళ్ళు ఏంటంటే బాగా లోతుగా ఉంటాయి, ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఈ రోజైతే నేను ఒక హాఫ్ కేజీ వరకే పోసాను ఆయిల్, అయినా కూడా వెడల్పుగా ఉండేసరికి ఇంకా 2-3 అప్పాలు అయితే పడుతున్నాయి. ఇంకా ఇట్లా 2-3 ఒకేసారి వేసుకొని అయితే మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ అయితే కాల్చుకుంటున్నానండి. క్రిస్పీగా అయ్యే వరకు అయితే కాల్చుకోవాలి వీటిని అయితే. ఇంకా చూసారు కదా, ఇవి చిన్న చిన్నగా చేస్తున్నానండి. పిల్లలైతే చేతిలో పట్టుకొని తినేస్తారు అనేసి అయితే ఇలా చేస్తున్నాను. ఇవైతే మళ్ళీ నేను అంటే షార్ట్ వీడియో కూడా షూట్ చేస్తున్నానండి. అటు ఇటు షూట్ చేయడం కొంచెం కష్టంగానే ఉంది. కాకపోతే ఇంకా తప్పదు కదా, చేయాలి కదా అనేసి చేశానండి. అంటే దాంట్లో కొంతమంది ఏంటంటే లాంగ్ వీడియోస్ చూస్తున్నారు, కొంతమంది ఓన్లీ షార్ట్సే చూస్తున్నారు. సో అందుకనేసి రెండు విధాలుగా అయితే షూట్ చేస్తున్నానండి. ఇవి చేయడం కూడా నాకైతే ఒక హాఫ్ అన్ అవరే టైం పట్టిందండి. ఎక్కువ టైం ఏం పట్టలేదు, చాలా ఫాస్ట్గానే అయిపోయాయండి. మనం ఈజీగా స్టవ్ మీద అయితే 1 kg 2 kgs పిండి కూడా చేసుకోవచ్చండి. పెద్ద శ్రమ ఏం అనిపించదు. ఇంకా గ్యారెలు అవి చేసుకోవడం కొంచెం అంటే అవి గ్యారెలు ఒత్తుకొని మళ్ళీ కాల్చుకోవడం కొంచెం ఇబ్బంది, కానీ ఇవైతే ఈజీగా చేసేసుకోవచ్చండి. లాస్ట్కి అయితే ఇంకా నేను డైరెక్ట్ మూకుడులోనే పోసాను. మళ్ళీ గంటె మీద పోసి దాంట్లో పెట్టడం ఇదంతా రిస్క్ ఎందుకనేసి మూకుడులోనే పోసి కొంచెం పెద్దగా చేశానండి. కొన్ని చిన్నగా చేశాను, కొన్ని అయితే పెద్దగా చేశాను. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా వచ్చాయండి ఇవైతే, నాకు చాలా బాగా నచ్చాయి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇది పెద్దగా మూకుడులో పోసాను. ఇంకా ఇది మొత్తానికైతే చేయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. నేను 5కో ఏమో స్టార్ట్ చేశాను, 5:15 అలా 6 o'clock వరకు అయితే చేయడం కంప్లీటే అయిపోయిందండి. ఇంకా చూసారు కదా, ఇంకొకటి కూడా పెద్దగా మూకుల్లోనే చేశాను. సో మొత్తానికైతే ఇలా చేయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. మీ పిల్లలు కూడా స్నాక్స్ అడిగితే అయితే ఇవి చేసియండి. సో ఇంక ఇక్కడ చూపిస్తున్నాను, ఇవి మొత్తం అయితే కంప్లీట్ అయిపోయాయి అనేసి. ఇంకా చూసారు కదా, ఈ గిన్నెలో అయితే అయ్యాయండి. అన్నీ కొన్ని కొన్నే చేశాను, అయిపోతే మళ్ళీ చేసుకోవచ్చు అన్నట్టుగా అయితే. ఎంతైనా ఫ్రెష్గా టేస్టే బాగుంటున్నాయండి. మళ్ళీ ఒక 1 వీక్ అలా అయితే అవి టేస్ట్ అంతా మారిపోతున్నాయి. ఇంకా స్టోర్ చేసుకోవడం ఎందుకు, ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు కదా అనేసి అయితే కొన్నే చేశానండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.